హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? వర్షాలు అయితే బాగా పడుతున్నాయండి. ఇంకా మీ సైడ్ ఎలా ఉన్నాయో? ఇంకా పడుతున్నాయిలేండి, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఒకసారి వర్షం పడుతుంది కదా, ఒకసారి వీడియో తీద్దాం అన్నట్టుగా తీశాను నా మొక్కల్ని. నా కరివేపాకు చెట్టు అండి, బయట కట్ట కొనాలంటే పది రూపాయలు అవుతుంది. అందుకే కుండీల్లో బతికిద్దో లేదో అన్నట్టుగా పెట్టాను, కానీ బతికింది, పెద్ద మొక్క అయ్యింది. ఇంకా అద్దెల్లు అవ్వటం వల్ల ఎక్కువ ఎక్కువ ఏం పెట్టలేదండి. పెట్టినా కానీ కుండీల్లో బతకట్లేదు, కొద్ది కొద్దిగానే మొక్కలు పెట్టాను. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. వర్షం అప్పుడు ఇంకా అందంగా కనిపిస్తాయి మొక్కలు, అందుకని ఒక వీడియో తీద్దాం అన్నట్లు తీశాను. ఇది మా ముందు భాగం అండి. వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకని పిచ్చి మొక్కలన్నీ బాగా మొలిసినాయి. మార్నింగ్ నుంచి వర్షం అసలు తెంపు లేకుండా పడుతుంది. ఇప్పుడే కొద్దిగా తగ్గింది. కొద్దిగా తగ్గటం అంటే తుపర లైట్గా తుపర పడుతుంది కానీ పూర్తిగా వర్షం అయితే తగ్గలేదు. ఇంకా నాకు టూ డేస్ నుంచి బాగా జలుబు చేసి లైట్ ఫీవర్ ఉంది, లెగవలేకపోతున్నాను. ఇంక ఈరోజు కొద్దిగా లెగిసాను. ఇంకా లెగటం వలన ఇంక వీడియో తీస్తున్నానండి. ఇంకా బాగాలేదని మా హస్బెండ్ టూ డేస్ నుంచి ఆయనే వంట వండుతున్నాడు. ఇంకా మన పెద్దవాళ్ళు అంటారు కదండి, భార్యకి అనారోగ్యంగా ఉన్నప్పుడే భర్త ఎలాంటి వాడో తెలిసిద్ది, అతనికి ఎంత ప్రేమ ఉందో తెలిసిద్ది అని అంటారు కదండి. అది నిజమేనండి. మా హస్బెండ్ టూ డేస్ నుంచి వంట వండుతున్నారు, చూసుకుంటున్నారు బాగా నన్ను. ఇంక మార్నింగ్ పెసరట్టు వేసారు, తిన్నాము. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ వండుతున్నట్టున్నారు. ఇంక ఇది మాది బ్యాక్ సైడ్ అండి, ఆ కిటికీ అటు బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుండిద్దండి. ఇంక మాది పల్లెటూరు అండి మేము ఉండేది. ఇంకా అదే కాకుండా మా ఇల్లు కూడా లాస్ట్లో ఉండిద్ది, ఊరి చివర ఉండిద్ది. అందుకని చుట్టూ ఎటు చూసినా పచ్చదనంగానే ఉండిద్ది. వర్షం పడినప్పుడు మాత్రం నీళ్ళు బాగా నిలిచిపోతాయి, ఫోర్ ఫైవ్ డేస్ దాకా తగ్గవు. ఇంకా నైట్ కూడా దోమలు బాగానే ఉంటాయి. అప్పుడు ఆ కిటికీ డోర్ వేసేసుకోవటమే. చూస్తానికైతే చాలా బాగుండిద్దండి, చుట్టుపక్కల అందంగా అనిపించిద్ది మొక్కలతో. ఇంకా ఒకసారి నేను టూ డేస్ నుంచి వీడియోస్ ఏం తీయట్లేదు, ఇంకా ఈరోజే లేసాను, ఒక వీడియో తీద్దాం అన్నట్టుగా తీశాను. అంటే ఎందుకు తీసానంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. వర్షం పడినప్పుడు చాలా అందంగా అనిపిస్తాయి ఆ మొక్కల్ని. ఇంకా వీడియో తీస్తే ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేస్తే బాగుండిద్ది అన్నట్టుగా తీస్తున్నాను. ఇవన్నీ మొక్కలండి. ఇంకా ఇంట్లో కూడా నేను ఒక మొక్క పెట్టుకున్నానండి, మనీ ప్లాంట్. ఆ మొక్క అంటే నాకు చాలా నచ్చిద్దండి. ఇంకా ఎప్పుడు నాకు ఫోటో దిగాలనిపించినా దిగుతాను, సంద ఏదైనా సందర్భం ఉన్నా లేకపోయినా అంత అంత ఇష్టం ఆ మొక్క అంటే. ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా బట్టలు అట్లాగే ఎక్కువైపోతాయని ఇంకా వాషింగ్ మిషన్లో కొద్ది వరకు బట్టలు వేసాను.
అదే వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. సో మా బెడ్రూమ్లో అటు సైడ్ కిటికీ ఉండకూడదంట, కానీ మా ఇంటి ఓనర్స్కి తెలియక కిటికీ పెట్టించారండి. అటువైపు అయితే వర్షం బాగా పడిద్దండి. అదంతా గోడలంతా చెమ్మ చెమ్మ పట్టిపోతాయి ఆ వర్షం నీళ్ళకి. అదేనండి బ్యాక్ సైడ్. ఆ కిటికీ లేకపోతే నీళ్ళు రావు, కిటికీ వలన నీళ్ళు వస్తాయి. బాగా వర్షం పడితే మాత్రం ఆ రూమ్ మొత్తం ఒక కాలువలాగా అయిపోయిద్ది. అప్పటికి ఇంకా నీళ్ళన్నీ తుడిచేసేసాను. ఇంకా ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి. అట్లా వీడప్పుడైతే బాగుండిద్ది అండి. వర్షాకాలంలోనే అసలు ఆ రూము నీట్గా అనిపించదు. బట్టలు గోడకంటి గోడకి దాకా పెట్టినా కానీ ఆ చెమ్మకి బట్టలు కూడా చెమ్మ పట్టిపోతాయి. ఇంకా అంతా బాగానే ఉండిద్ది. అద్దిల్లు కదండి, ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వాల్సింది. సొంత ఇల్లు అయితే మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం కదా. అద్దిల్లు ఒకటి నచ్చిద్ది, ఒకటి నచ్చకపోవచ్చు. అయినా కానీ ఇంకా సర్దుకుపోవాలి. అంతా బాగానే ఉండిద్ది. ఇంకా రూమ్ ఒక్కటే చాలా ప్రాబ్లం అయ్యిద్ది వర్షం పడినప్పుడల్లా. ఇంక ఇదండి మా అంత బయట సైడ్. Thanks అండి నా వీడియో చేసుకున్నందుకు. Thank you, thank you very much.